V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, శ్రీ కామాఖ్య అమృత శోధనా సంస్థ వ్యవస్థాపకురాలు వేణుశ్యామ అమ్మ. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ, మనం ఇంతకు ముందర మంత్రం యొక్క గొప్పతనం గురించి మాట్లాడుకునే సందర్భంలో శ్రీ మాత్రే నమః గురించి మనం వివరణ ఇస్తున్నామమ్మ, దాని గురించి.
శ్రీ అంటే ఆల్రెడీ చెప్పాను ఏంటి అంటే శ్రీ అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం. మాత్రే నమః అన్నదానికి ఈరోజు చెప్పుకునే ముందు అసలు ఈ వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం ఏంటి అని చెప్పుకున్నప్పుడు మనం అమ్మవారిని అన్ని నామాలతో పాటు ఈవిడికొక్కరికే స్పెషల్గా ఉన్న నామం ఏమిటి అంటే త్రిపుర సుందరి.
హ్మ్.
త్రిపుర సుందరి అంటే ఏంటి అంటే మూడు పురాల్ని పరిపాలించే తల్లి. ఆ మూడు పురాలు ఏంటి అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం.
హ్మ్.
ఈ మూడు పురాల్ని పరిపాలిస్తుందని చెప్పడానికే మనకి లలితా సహస్రనామాలు తీసుకున్నప్పుడు కూడా మీకు నూట ఎనభై మూడు ఉన్నాయి. ఆ నూట ఎనభై మూడులో ఫస్ట్ అరవై మామూలు సో ఏంటి అంటే స్థూల దేహాన్ని వర్ణిస్తున్నారు. అంటే భౌతిక శరీరం గురించి చెప్తారు.
ఆ!
ఆవిడ కళ్ళు ఇలా ఉన్నాయి, ముక్కు ఇలా ఉంది, నోరు ఇలా ఉంది, చెవులు ఇలా అన్నీ చెప్తున్నారు.
హ్మ్.
ఆ తర్వాత రెండు రెండోది వచ్చి అరవై అంటే నూట ఇరవై వరకు ఎక్కడుంది? అరవై ఒకటి నుంచి సూక్ష్మదేహం అంటే లోపలున్న ఆధ్యాత్మిక శరీరం. ఆ తర్వాత వచ్చిన మళ్ళీ ఏంటి అంటే నూట ఇరవై ఒకటో లైన్ నుంచి నూట ఎనభై వరకు కారణదేహాన్ని.
హ్మ్.
ఈ మూడు అయిన తర్వాతే అసలైన ఆవిడ రూపం ఏమిటో చెప్పారు ఆ మూడు లైన్లోనే.
ఆ!
నిజంగా లలితా సహస్రంలో మొత్తం అంతా చెప్పింది ఏంటి అంటే ఇది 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 ఇది.
హ్మ్.
దీనికి శ్రీమాత్రే నమఃకి ఏంటండి సంబంధం అని అంటే శ్రీ అంటే ఆల్రెడీ మనకు అర్థమైంది.
అవును.
మాత్రే నమః అంటే కూడా ఏంటి అంటే లక్ష్మీ సరస్వతుల్ని కళ్ళగా కలది కాబట్టి శ్రీమాత్రే నమః.
హ్మ్.
లక్ష్మీ సరస్వతులు కళ్ళుగా కలగడం అంటే ఏంటి? లక్ష్మి అంటే ఐశ్వర్యం మనకి తెలుసు, సరస్వతి అంటే జ్ఞానం.
అవును. జ్ఞానం.
అంటే ఈ రెండు కళ్ళు ఏంటంటే ఒకటి ఐశ్వర్యం, ఒకటి జ్ఞానం.
కావాల్సిందే అవి కదా.
అవి కానీ ఎప్పుడు వస్తాయి ఐశ్వర్యం జ్ఞానం అంటే?
హ్మ్.
నిజమైన ఐశ్వర్యం జ్ఞానం కావాలంటే మనకేం రావాలి అంటే మూడో కన్ను ఓపెన్ అవ్వాలి.
హ్మ్.
అది ఎవరు అంటే మాత్రే నమః అమ్మే.
అమ్మ.
అంటే ఆ తల్లి యొక్క తత్వం ఏదైతే ఉందో అది ఎక్కడుంది అంటే మూడో కన్ను ఈ భ్రుకుటిలోనే ఉంది.
హ్మ్.
ఈ ఈ జ్ఞాననేత్రం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు అర్థమయ్యే ఒకే ఒక విషయం ఏమిటి అని అంటే అసలు ఎప్పుడు అంటే జ్ఞానం అంటే ఏంటో తెలుసు.
హ్మ్.
జ్ఞానం అంటే ఏంటి అంటే నువ్వు బీ ఇన్ ప్రెజెంట్, వర్తమాన కాలంలో మాత్రమే ఉండు.
ఆ! హ్మ్.
అయిపోయింది నీకొద్దు, అవ్వాల్సింది నీకొద్దు. అంటే తర్వాత ఏమవుతుందో అని టెన్షన్ పడ్డాం అనుకోండి, అంటే ఇప్పుడు మనకు లేట్ అయింది, ఇక్కడికి రావాలి, మనకు ఓ పది నిమిషాలు లేట్ అయింది, అయ్యో పది నిమిషాలు లేట్ అయిపోతుంది, పది నిమిషాలు లేట్ అయిపోతుంది అని గాబరా పడ్డంలో మనం ఏం చేస్తాము అని అంటే నెక్స్ట్ జరిగే రోజంత కార్యక్రమాన్ని పాడు చేసేస్తాం.
పాడు చేసుకుంటాం. వాస్తవం.
అదే ఈ పది నిమిషాలు మనం బ్యాలెన్స్గా ఉండగలిగితే అప్పుడు ఏమవుతుంది, అసలు ఎందుకు అయిందో పది నిమిషాలు లేట్ తెలియదు కదా.
హ్మ్. అవును.
మొన్నే మీరు చూస్తే అహ్మదాబాద్ ఎక్కాలి, లండన్ వెళ్ళే ఫ్లైట్, ఒక అమ్మాయి ట్రాఫిక్లో ఉండిపోయిందిట. ఫైవ్ మినిట్స్ లేట్ అయింది, బోర్డింగ్ మూసేసామన్నారు, ఆ పాపను ఎక్కనివ్వలేదుట.
ఆ!
కానీ అక్కడ ఏమైంది అంటే ఫ్లైట్లో యాక్సిడెంట్ అయింది, అందరూ ప్రాణాలు కోల్పోయారు.
యాక్సిడెంట్. ప్రాణాలు కోల్పోయారు.
కానీ ఈ అమ్మాయి ఇక్కడ ఉండిపోయింది.
హ్మ్.
అప్పుడు మంచా చెడా అని ఆలోచించామనుకోండి, అంతా మన మంచికే అని చెప్పడానికి కారణం అదే.
అవును. హ్మ్.
దానికి ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఏంటి అంటే భారతంలో కౌరవులు పాండవులు అంటే వర్తమాన కాలంలో ఉండడం ఎంత బెస్ట్ అన్నది మనం అర్థం చేసుకోవడానికి, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
కౌరవులు పాండవులు ఏం చేస్తారు అంటే పాచికలు ఆడారు. పాచికలు ఆడినప్పుడు శకుని మోసం చేశాడు పాండవుల్ని, అవేవో మాయా పాచికలు తెచ్చాడు, ఏమైంది అందుకని ఓడిపోయారు అని అంటారు.
హ్మ్. ఓడిపోయారు. అవును.
కానీ ఓడిపోయారు రైటే, ఓడిపోయి ఏం చేశారు అంటే అరణ్యవాసం అజ్ఞాతవాసం చేశారు.
హ్మ్.
ఆ చేసిన తర్ ఆ టైంలో వాళ్ళు మంచిగా ఏం చేశారు, వాళ్ళ కర్మలన్నీ వదిలించుకుని సాధనలు చేశారు. ఎందువల్ల వాళ్ళు గొప్పవాళ్ళు, పాండవులు ఎలాగూ ధర్మ మార్గపరులు.
అవును. ధర్మ మార్గం.
ఆ అన్ని సంవత్సరాలు అలా చేయడం వల్ల ఏమైంది అంటే ఫైనల్గా నెగ్గాల్సిన కురుక్షేత్రంలో ఏమైంది, నెగ్గారు. ఎందువల్ల ఈ పాచికల్లో కనుక వీళ్ళు గెలిచుంటే దుర్యోధనుడు ఊరుకుని ఉంటాడా?
హ్మ్. లేదు.
కామ్గా ఊరుకుంటాడా వీళ్ళని ఏం చేయకుండా?
అవును. అవును. హ్మ్.
దుర్యోధనుడు ఎలాంటి వాడు?
అవును. దుర్మార్గుడు. <laughs>
కాబట్టి అందువల్లే కృష్ణుడు అక్కడ ఓడించినా కూడా అంటే ఒక ఒకసారి ఏదైనా మనకి ఫెయిల్యూర్ వచ్చిందని కూడా ఎందుకు బాధపడకూడదు అంటే వర్తమానాన్ని యాక్సెప్ట్ చేయగలిగాము అంటే భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది అన్నదే మనకి ఆ భారతం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ప్రతి స్టోరీలో అంటే రామాయణం తీసుకోండి, ఎందులో తీసుకున్నా సరే పన్నెండేళ్ళకి విశ్వామిత్రుడు తీసుకెళ్ళాడు రాక్షసులను చంపడానికి అంటే జనరల్గా ఏ తండ్రి కొడుకుని పన్నెండేళ్ళప్పుడు పంపించడు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనమైనా అమ్మో వాడికి ఏం తెలియదు అంటాం, పిక్నిక్ వెళ్ళినప్పుడు కూడా భయపడతాం.
ఏం తెలీదు. అవునమ్మా.
అలాంటిది రాక్షసులను చంపడానికి దశరథ మహారాజు పంపించగలిగాడు.
హ్మ్. పంపించా.
పంపించిన తర్వాత ఆ ప ఆ పన్నె అక్కడ వెళ్ళినప్పుడు ఆ పన్నెండో సంవత్సరంలో విశ్వామిత్రుడు మంచిగా పంచదశి మంత్రాన్ని బాలా మంత్రాన్ని ఉపదేశం చేయించి ఆయనతో సాధన చేయించి ఆయనలో ఏంటి అంటే ఆత్మశక్తిని పెంచాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే పెంచాడో అప్పుడు రావణాసురుణ్ణి కైక పంపించినప్పుడు ఆయన ఈజీగా చంపగలిగాడు. లేకపోతే రావణాసురుడు లాంటి గొప్ప సమవుజ్జిని చంపాలి అంటే ఇంకా ఎంత గొప్పగా మారాలి.
అవును.
ఎందుకంటే శత్రువైనా ఆయన పొగడక తప్పదు.
తప్పదు.
అంత గొప్పవాడు.
అన్ని జ్ఞానాలు తెలిసిన వాడు.
గొప్పవాడు.
హ్మ్.
అందులో యుద్ధనీతి అన్నీ తెలుసాయనకి.
తెలుసు. హ్మ్.
అలాంటి వాడితో యుద్ధం చెయ్యాలి అంటే ఇప్పుడేంటంటే ఒక మామూలు వాడితో యుద్ధం చేయడం ఈజీ.
అవును.
కానీ నీక్ నీ నీలాంటి వాడో, నీకంటే గొప్పవాడో తెలియని అంత గొప్పవాడితో యుద్ధం చేయాలంటే నువ్వు అంతే గొప్పగా ఎదగాలి కాబట్టి పన్నెండో సంవత్సరం నుంచి ఈయన్ని మారుస్తూ తీసుకొచ్చి ఫైనల్‌గా యుద్ధంలో గెలిచేటట్టు చేశారు.
హ్మ్.
అంటే వర్తమానంలో కనుక ఉండగలిగాము అంటే మనం ఎప్పుడూ కూడా అంతే గొప్పగా ఉంటాం. అంటే ఐశ్వర్యం రావాలన్నా లేదా మనకి జ్ఞానం రావాలన్నా కూడా వర్తమానంలోనే ఉండాలి.
అవును. జ్ఞానం రావాలి.
అదే శ్రీమాత్రే నమః మనకి చెప్తోంది.
హ్మ్. కానీ అమ్మ వాస్తవం మీరు చెప్పిన దాన్ని బట్టి నిజమే కదా! ఇలా ఉంటే ఎంత బావుంటుంది అనిపిస్తుంది. కానీ అసలు ఎలా అమ్మ ఎలా కుదురుతుందంటారు అలా ఉండటం?
ఎ ఎలా కుదురుతుంది అంటే మనసులో చంచలత్వం పోయి ని నిశ్చలత్వం రావాలి. అందుకే అమ్మవారు నిశ్చింత, నిశ్చింత, నిరహంకార, నిర్మోహ, మోహనాశిని అని చెప్తారు కదా!
హ్మ్.
ఆ నిశ్చింత ఏంటంటే ఎప్పుడూ ఎక్కువ ఆలోచనలు ఎవరికుండవో వాళ్ళే ఎలా ఉంటారు అనంటే నిరహంకార, అరహం అహంకారం లేకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ అహంకారం ఎవరికి లేకుండా ఉంటారో నిర్మోహ అంటే మోహం అన్నది తీసేస్తుంది.
ఆ! హ్మ్.
మోహనాశిని పూర్తిగా మోహం అన్న అంటే అట్రాక్షన్స్ అన్నదాన్ని తీసేస్తుంది.
ఆ!
మనం నిజం వైపు ఎంత బాగా ఉంటామో అంత నిశ్చత. ఆ నిజం వైపు ఉండడం అంటే ఓన్లీ ఒకటే దారి. అదేంటి అంటే మీరు ఏ విద్యనైతే నమ్మారో, అంటే విద్య అంటే కూడా ఇదే చెయ్యాలి అని కాదు.
హ్మ్. ఆ!
మనకి మంత్రం చేస్తే ఏమవుతుంది అంటే తొందరగా, ఎందువల్ల అంటే వాళ్ళు ఆల్రెడీ అదే శక్తి ఉందని ఆ మంత్రంలో కనుక్కున్నారు కాబట్టి, ఆ మంత్రం చదవడం ద్వారా తొందరగా మనకి ఆలోచన రహిత స్థితి అన్నది వస్తుంది.
హ్మ్. అవును.
అంతేకాకుండా ఇప్పుడు మీరు చేస్తున్న పనినే మీరు భక్తిగా భావించి చేయగలిగారు అంటే తప్పకుండా మీ ఆలోచన అన్నది మార్పు వచ్చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మీ పనిలో మీరు కష్టపడడం ఎప్పుడైతే, అందుకే సేవ అని చెప్తారు.
ఓహ్! హ్మ్.
అంటే పూజ ఏది చేసినా అన్నిటికంటే సేవ, ప్రేమ అన్నదే ఫైనల్ అని చెప్పడానికి కారణం ఏంటంటే మన శరీరాన్ని ఎంత కష్టపెడతామో అంత ఆలోచన అన్నది తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మీరు కష్టపడ్డారనుకో ఇంకోళ్ళని మీరు తొందరగా ఏం చేయలేరు?
అవును. ఇబ్బంది పెట్టలేము.
ఇబ్బంది పెట్టలేరు.
వాళ్ళ గురించి మాట్లాడలేము.
ఒకటి వాటి గురించి మాట్లాడలేరు. ఇవన్నీ ఎప్పుడైతే తగ్గిపోయాయో మీ ఆలోచన మీ పని మీదే ఉంటుంది.
కానీ అమ్మ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇలా పాజిటివ్‌గా ఉండి మన పని మనం చేసుకొని ఎదుటి వారిని ఇబ్బంది పెట్టకూడదన్న ఆలోచన ఉన్న వాళ్ళు చాలా తక్కువ మందున్నారు. ఒకవేళ మనమే అట్లా ఉన్నాము అంటే చూస్తున్నాం కదా! వాళ్ళే ఎక్కువ ఇబ్బంది పడాల్సొస్తుంది. ఇలాంటి దుర్మార్గపై ఆలోచనలు ఉన్న వాళ్ళ మధ్యలో బ్రతకడమే కష్టంగా మారిపోతుంది.
హ్మ్.
అలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది. నేనెందుకు ఉండొద్దు కన్నింగా? వాడు కన్నింగా ఉన్నాడు. ఏమైంది వాడు బాగున్నాడు గదా! నేనే బాధపడుతున్నా అనవసరంగా అని వీళ్ళు మారటానికి ప్రయత్నించే వాళ్ళు గూడా చాలా మంది ఉంటున్నారమ్మా ఈ మధ్యలో.
కానీ ఏంటి అంటే ధర్మం అన్నది ఎప్పుడూ ఫైనల్‌గా ఎందువల్ల మీరు పాండవులు, కౌరవులు చూసినా, రాముడు, రావణాసురుడు చూసినా ఫైనల్‌గా గెలిచేది ధర్మమే కదా!
అవును.
అంటే ఫస్ట్ హ్యాపీగా అనిపిస్తుందేమో.
హ్మ్. హ్మ్.
కానీ ఫైనల్ ఏంటి అని మనం ఆలోచించుకున్నప్పుడు మనం అసలు మారడం అవసరం లేదు అన్నది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
దానికి తోడు ఏంటి అంటే నిజంగా కూడా ప్రపంచమంతా మీ చుట్టూ కన్నింగా ఉన్నా మీరు ఉండకూడదు అని కనుక మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే డెఫినెట్‌గా ప్రకృతి మొత్తం మీకు హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు మీకేమైనా చేయాలన్నా ప్రకృతిలో ఎటో ఒకవైపు నుంచి మీకు అది జరగకుండా ఆపితే చాలు కదా!
అంతే.
అది జరుగుతుంది కదా! అది జరిగినప్పుడు మీకింకా ఈ ఇలా ఈ లిమిటేషన్స్‌లో ఎందుకు వెళ్ళాలి?
హ్మ్. అవును. అవును.
అ- అది మనకు అర్థం అవ్వాలి అంటే తప్పకుండా ఏదో ఒక మంత్ర జపం చేయాలి. నేను ఎక్కువ చేయలేనండి అనిపించింది అనుకోండి, చక్కగా ఇదే చెప్తున్నాను కదా! నిశ్చింత, నిశ్చింత, నిశ్చింత అనుకున్నా చాలు, ఆ చింతలన్నీ పోతాయి.
హ్మ్. అమ్మ ఇప్పుడు భగవంతుడైనా అనుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక టైంలో అనిపిస్తుంది. ఏదైనా చెడు చేయాలి అని అంటే అది ఆలోచన వచ్చిన వెంటనే ఆచరణలో పెట్టేస్తాం తెలియకుండానే. అంటే భగవంతుడు దీనికి ఇంత తొందరగా సహకరించాడా అనిపిస్తుంది. ఏదైనా మంచి చేయాలి అని అంటే మీరు ఇందాక అన్నట్టుగా దానికి ఓపిక చాలా అవసరము, ఎన్నెన్నో నిందలు పడాల్సి వస్తుంది, ఇంకా అవసరమా అనే ఒక ఆలోచన స్థితికి కూడా తీసుకెళ్తుంది. అంటే భగవంతుడు కూడా మంచికి ఇన్ని పరీక్షలు ఎందుకు పడుతున్నాడు అంటారు?
అంటే మీ లైఫ్‌లో మీరు ఎంత పెద్ద పని చేయాలనుకుంటున్నారో అంత ఎక్కువ కష్టపడాలి అన్నది రూలు.
ఓ!
అప్పుడు మీరు ఆహ్, ఇప్పుడు చూడండి, అందరూ నార్మల్‌గా ఒక మనిషికి అన్నిటికంటే ఎక్కువ భయం ఏంటంటే ప్రాణం.
అవును.
నేను చచ్చిపోతానేమో అని భయపడడమే మనకి అంటే నార్మల్‌గా పెద్ద భయం.
హ్మ్. పెద్ద భయం.
అంటే ప్రతి క్షణం చచ్చిపోతాను, చచ్చిపోతానంటూ ఏం చేస్తున్నావు? ఎప్పుడో చచ్చిపోవాల్సిన చావుని ప్రతిరోజు చచ్చిపోతున్నావు.
<laughs> ప్రతిరోజు చచ్చిపోతుంటారు.
అది ఎక్కడి వరకు అది స్వార్థం అవుతుంది.
ఆ!
కానీ నేను చచ్చిపోతే వీళ్ళెలా బతుకుతారో అనుకోవడం ఏదైతే ఉందో అది అది ఎలా అదేమవుతుంది?
హ్మ్. <laughs> మూర్ఖత్వం కదా అమ్మ.
అది ఇంకో రకమైన భయం.
హ్మ్.
అదేమిటి అనంటే ఈ సృ- సృష్టిలో నువ్వు దేన్ని ఆపలేవు.
కరెక్ట్.
నువ్వు లేకపోయినా ఏ పని ఆగదు.
హ్మ్.
ఎందుకంటే నీ ముందు ఈ సృష్టి జరిగింది, నీ తర్వాత ఈ సృష్టి జరిగింది. జస్ట్ మధ్యలో నీ పాత్ర నువ్వు చేస్తున్నావు.
చేస్తున్నా.
ఇది ఏంటి అంటే ఒక చిన్న సంఘటన చెప్తాను. అంటే నిన్నే నేను ఒక చోట ఒక ఆర్టికల్ చదివా.
ఆ!
ఆ ఆర్టికల్‌లో ఏంటి అంటే స్వాతి వీక్లీలో యద్దనపూడి సులోచనారాణి గారని ఆవిడ నవల్స్ బాగా వచ్చేవి.
ఆ!
వస్తే ఆవిడ ఆవిడని ఒకళ్ళు అడిగారట ఒక ప్రశ్న. ఏమని అడిగారు అంటే ఒక పత్రికా విలేకరి ఇలాగే అడిగారట. ఆహ్, ఇప్పుడు మీరు ఇంత సక్సెస్‌ఫుల్ వుమెన్ కదా!
ఆ!
ఎవరైనా కనుక ఇలాగే అవ్వాలి అంటే మీరిచ్చే సలహా ఏమిటి?
హ్మ్. హ్మ్.
సలహా ఏమిటి అంటే జనరల్‌గా ఏంటి అంటే ఆడవాళ్ళకి పక్కింట్లో ఏమవుతుందో చూడడం బాగా అలవాటు.
అవును.
అందువల్ల అది పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటాను అని చెప్పేసి మన పని మనం చేస్తూ మధ్యలో వచ్చిన కొమ్మలన్నిటికీ హెల్ప్ చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఎప్పుడూ హ్యాపీగా ఉంటామని చెప్పారట ఆవిడ.
హ్మ్. హ్మ్.
అప్పుడే మనం సక్సెస్ అవుతాం లైఫ్‌లో. ఎందుకు అనంటే జన్ జనరల్‌గా డీవియేషన్స్ ఎందుకుంటాయి అంటే ఎ- ఇక్కడ ఎడానాడికి చాలా శక్తి ఉంటుంది. అంటే స్త్రీకి ఉన్నదే ఎనర్జీ.
హ్మ్.
ఆ ఎనర్జీ ఏం చేస్తూ ఉంటుందంటే ఎప్పుడూను స్పీడ్గా చేయిస్తుంది పని.
ఆ!
అంటే ఇక్కడ తప్పు రైటు కాదు. అంటే మీరు అన్నట్టు చూడండి, అంటే తప్పు పని స్పీడ్గా అవుతుంది, రైట్ పని స్లోగా అవుతుంది లేదు.
ఓకే. స్పీడ్‌గా అవుతుంది. హ్మ్.
ఏదైనా స్త్రీ అనుకుంది అంటే ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
పురుషుడు ఏంటి అంటే ఆయనకి పింగళానాడులో శక్తి ఉంటుంది.
హ్మ్.
అందుకని ఆయన ఏం చేస్తూ ఉంటాడు, ఎక్కువ ఆలోచిస్తాడు.
ఓహ్!
అంటే ఇది ఎలా చేయాలి, చేస్తే ఏమవుతుంది, ఇవన్నీ పురుష శక్తి.
చేయాలి. ఓకే.
స్త్రీ శక్తి ఏంటంటే ఇమీడియట్ యాక్షన్.
హ్మ్.
ఎప్పుడైతే ఇమీడియట్ యాక్షన్ అంటే మంచైనా చెడైనా ఇమీడియట్గానే యాక్షన్.
అనుభవించాల్సింది. అవును.
అది అసలు పెళ్ళి అన్నది పెట్టడానికి రీజనే అది.
హ్మ్.
ఏంటి అంటే వీళ్ళు తొందర, అంటే అన్ని ఫాస్ట్గా చేయాలి, వీళ్ళు స్లోగా చేస్తారు.
ఆ!
వీళ్ళ ఆలోచన శక్తిని ఫాస్ట్ని కలిపితేనే సమాజం ముందుకు వెళుతుంది.
హ్మ్. కరెక్ట్. అందులో మళ్ళీ అంటే వయస్సును బట్టి గూడా ఈ పెళ్లి నిర్ధారణ ఇదంతా గూడా చేయడం జరిగింది గదమ్మా! అంటే ఆలోచన విధానం ఆడవారికైతే ఈ వయసు, మగవారికైతే ఈ వయసులో అని చెప్పి అన్నీ అలా ఒక దగ్గర డిజైన్ చేయడం జరిగిందేమో కదా!
డిజైన్ ఎందుకు చేశారంటే స్త్రీకి తొందర చాలా మెచ్యూరిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే ఇంట్ ఆర్గనైజేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి.
హ్మ్.
ఎందువల్ల అంటే ఇంట్లో తను అన్నీ సర్దడం, ఏమీ లేకపోయినా ఇల్లు సర్దుకుని వెళ్ళడం, ఇవన్నీ స్త్రీకి ఎక్కువ ఉంటాయి.
అవును. హ్మ్.
పురుషుడికి ఏంటి అంటే మెచ్యూరిటీ అన్నది కొంచెం లేటుగా ఉంటుంది.
ఆ!
ఎందువల్ల అంటే ఆ ఎప్పుడైతే ప్లానింగ్ మాత్రమే ఉందో, యాక్షన్లో లేమో, అప్పుడు ఏమవుతుంది, మీరు ప్లాన్ వేస్తారు కానీ అది ఎలా చేయాలో తెలియదు కదా.
అవును. అవును.
అందువల్ల చిన్న వాళ్ళని ఎందుకు చేశారు అని అంటే ఈవిడికి మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువైపోయి ఆయనకి తక్కువయ్యాయి అనుకోండి, అప్పుడు ఫైటింగ్స్ ఎక్కువ అవుతాయి కదా.
డామినేషన్.
అందువల్ల ఏంటి, అందులో ఈవిడ శక్తి స్వరూపం.
ఆ!
అందువల్ల ఏంటి అంటే డెఫినెట్గా డామినేషనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ- ఆ డామినేషన్ తట్టుకోవాలి అంటే ఆయన కూడా అదే మెచ్యూరిటీలో ఉండాలి.
ఉండాలి.
అందువల్ల ఈక్వల్ వయసు వద్దు అని చెప్పడానికి కారణం ఏంటి అంటే లైఫ్ సాఫీగా జరగాలి అంటే కొంచెం పెద్దవాళ్ళని చేసుకుంటేనే బెస్ట్.
హ్మ్. బెస్ట్.
అలా కాకుండా ఏంటి అంటే ఇద్దరు మంచిగా మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఒకే వయసు చేసుకున్నా ఏం పర్వాలేదు.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఫ్యామిలీలో చిన్నప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకున్న అబ్బాయిలు కూడా ఉంటారు.
అవును.
అప్పుడు ఇద్దరు కలిసి ఒకే వయసు వాళ్ళు చేసుకున్నా ఏమీ అవ్వదు, వాళ్ళు హాయిగా లైఫ్ని లీడ్ చేస్తారు.
హ్మ్. ఏదైనా అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందేమో కదమ్మా!
ఉంటుంది. ఉంటుంది.
ఇప్పుడు ఒకప్పుడు ఇవన్నీ చూసేవాళ్ళు గానీ, ఇప్పుడు ఇవన్నీ గూడా చూడట్లేదు.
ఉంటుంది.
దానివల్లేనో ఏమో తెలీదు, కొంతమంది బావుంటున్నారు. కొంతమంది పెళ్ళైన కొన్ని రోజులకే, నెలలు కూడా కాదు, కొన్ని రోజులకే విడిపోతున్నారు. అసలేంటమ్మా అంటే ఆహ్, మనకు వివాహం అయ్యే తంతు అంతా కరెక్ట్‌గానే ఉంటుంది.
హ్మ్.
ఒకప్పట్లా అవుతుందా అనంటే అదొక క్వెషన్ మార్క్ మళ్ళీ.
హ్మ్.
మంత్రాలు చదవడం దగ్గర నుంచి, మనం పాటించే విధానం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆహ్, క్రమంగా జరుగుతూనే ఉంది.
హ్మ్.
అయినా ఎందుకు కరెక్ట్‌గా ఉండట్లేదు అంటే అండర్‌స్టాండింగ్ లేకపోవడమే అనుకోవచ్చా? ఇంకేదైనా రీజన్ ఉందనుకోవచ్చా?
రీజన్ ఏంటి అంటే ఇండివిడ్యువాలిటీ అని ఒకటి పెట్టుకున్నారు.
హ్మ్.
ఆ ఇండివిడ్యువాలిటీలో ఏంటి అంటే చదువుకున్నాను అనుకుంటూ అవిద్యా స్వరూపుల కింద ఉంటున్నారు.
హ్మ్.
అందుకే అమ్మవారిని విద్య అవిద్యా స్వరూపిణి. విద్య ఏంటి అంటే ఎప్పుడూ అనుభవంగా ఉండాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు చదువుకుంటారు.
ఆ!
చదువుకుని ఒక ఏదో జాబ్ కోసమని చదువుకున్నారు.
హ్మ్.
నిజంగా అంటే డాక్టర్ చదువు, ఇంజినీర్ చదువు, ఇంకేదైనా చదవండి. మీ చదివిన చదువు మీ జాబులో ఎప్పుడు పనికొస్తుంది అంటే, మీరక్కడ చెయ్యగా చేయగా వచ్చిన అనుభవం మీకు పనికొస్తోందా? ఈ ఫస్ట్ నుంచి చదువుకున్న చదువు పనికొస్తోందా?
హ్మ్.
రియల్‌గా చెప్తే.
అనుభవం.
ఇదేంటి అంటే మనకు అర్థం చేసుకోవడానికి ఒకటంతే.
అవును.
అంటే ఇదిది, ఇదిది, ఇదిది అని ఫైనల్‌గా. కానీ ఇక్కడికొచ్చేసరికి అనుభవం మాత్రమే పనికొస్తుంది.
అవును.
అక్కడికక్కడే డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే లైఫ్‌లో ప్రతి దాంట్లోనూ కూడా ఒక ఇంట్లో అయినా సరే మీరు అక్కడికక్కడ డెసిషన్ తీసుకోవాలి తప్ప అన్నిటికీ ఒకే మంత్రం పనికిరాదు.
హ్మ్.
అది తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే నేను చదువుకుంటున్నాను అంటే మార్కులు మాత్రం వస్తున్నాయి.
ఆ!
ఎందుకు అంటే దాంట్లో అనుభవం లేదు. బట్టి పడుతున్నాం, చదువుకుంటున్నాం.
అంతే.
ఇప్పుడేంటంటే ఆరు వందలకు ఆరు వందల మార్కులు కూడా వచ్చేస్తున్నాయి.
అవును.
ఆహ్, త- అసలు లాంగ్వేజెస్‌లో వెయ్యరు కానీ ఇప్పుడు ఎలా వస్తున్నాయో ఆహ్, వచ్చేస్తుంది.
ఆ! అదే అర్థం కాలే. చిన్న పులి స్టాప్ కామా పోయినా అక్కడ ఒక మార్క్ కట్టు.
కట్.
అలాంటి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్.
సిక్స్ హండ్రెడ్‌కి సిక్స్ హండ్రెడ్ వస్తున్నాయి అందరికి.
అవును.
కానీ అది ఎందుకు పనికి రావటం లేదు అంటే, నీ ఇదేమవుతోంది నీకు ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు కష్టపడి ఏదైనా సాధించారు.
హ్మ్.
అప్పుడు మీకు దానివల్ల గుండెల్లో ఏమొస్తుంది? ఆనందం వస్తుంది.
అవును.
అదే మీకు ఏ కష్టం లేకుండాను ఏదో ఈ మీరిందాక చెప్పిన కన్నింగ్ పనో, తొంటరి పనో చేసి సంపాదించారు.
ఆ! <laughs>
అప్పుడు మీ గుండెకి హ్యాపీనెస్ వస్తుందా?
ఉండదు. అంటే ముందల మనం ఏ స్టెప్ వేయాలన్నా మన దగ్గర ఆ నాలెడ్జే లేదు.
ఉండదు. లేదు.
భయపడుతూనే ఉండాలి.
అన్- అ- అందువల్ల ఏమవుతుంది, వీళ్ళు కష్టపడ్డారు అంటే ఊరికే చదువుకు అంటే అది చదివారు, దానివల్ల గుండెకి ఏం అనిపించటం లేదు.
హ్మ్.
ఎందుకంటే నీకంటే నాకు ఎక్కువ మార్కులు రావాలంతే, అందుకని నేను చదువుతున్నాను.
హ్మ్. అవును.
అ- అందువల్ల నాకు దేని మీ ఇప్పుడు నాకు దేని మీద ఇష్టం ఉండి నేను చదవాలి?
హ్మ్.
చదువు మీద ఇష్టం ఉండి చదవాలి.
హ్మ్.
మీకంటే ఎక్కువ రావాలని చదవకూడదు.
అవును.
అంటే అక్కడే నేను డీవియేట్ అయిపోయాను.
కరెక్ట్.
కాంపిటీషన్ అంటే అదే కదా. ఎప్పుడైతే డీవియేట్ అయిపోయానో ఆ చదువు వల్ల నా గుండెకి హ్యాపీనెస్ లేదు.
హ్యాపీనెస్ లేదు.
హ్యాపీనెస్ ఎప్పుడైతే లేదో నేను ఆ హ్యాపీనెస్ని ఏంటి ప్రతి దాంట్లోనూ వెతుక్కుంటున్నాను. ఫైనల్గా వచ్చేసరికి ఏమవుతుంది, భర్త భార్య అంటే నేను చెప్పినట్టు నువ్వెందుకు వినవు అనిపిస్తుంది, నువ్వు చెప్పినట్టు నేనెందుకు విన్ను అనిపిస్తుంది, అంతే విడిపోతున్నారు.
హ్మ్. అవును.
కానీ ఏంటి అంటే ఇద్దరు ఒకళ్ళు చెప్పినట్టు ఒకళ్ళు అర్థం చేసుకుని అక్కడ ఏది రైటో అది, ఎందుకంటే మన ఇద్దరికి సంబంధించింది కదా కుటుంబం అంటే.
అవును. అవును.
అంటే ఇద్దరిలో ఎవరు ఇప్పుడు చూడండి, మీ డబ్బులు మీవి, నా డబ్బులు నావి అని ఒకే ఇంట్లో ఉన్నాం అనుకో, ఏ మీ మాట మీ తిండి మీది, మీ టైం ప్రకారం మీరు తింటారు, నా టైం ప్ర ఇంకా మన ఇద్దరం ఏం మాట్లాడుకోనప్పుడు మన మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ ఎప్పుడైతే వస్తుందో మన ఇద్దరి పైన మనకేమి ప్రేమ లేదు, రిలేషన్ లేదు.
హ్మ్. <chuckles> ఆ! అదే. ఉండదు. అవును. అవును.
రిలేషన్ లేనప్పుడు విడిపోవడం ఈజీయే కదా.
అంతే కదా!
అలాగే అవుతుంది అంతే.
హ్మ్.
అంటే ఎప్పుడైతే అనుభవ అనుభవంతో లేని విద్య మన దగ్గర ఉందో అది అహంకారానికి హేతువు.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకే చె- చెప్తా, అహంకారం ఎప్పుడైతే వచ్చిందో విద్య అవిద్యా స్వరూపిణి.
అహంకారం ఎప్పుడైతే వచ్చిందో ఇంకా అహంకారం మధ్యలో అసలు జ్ఞానానికి తావుండదు.
హ్మ్.
జ్ఞానం ఎప్పుడు లేదో కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు లోపల ప్రబలిపోతాయి. ప్రబలిపోయినప్పుడు ఇంకా అసలు వినాలనిపించదు.
అవును.
ఎందుకంటే ఒక్కొక్కసారి చూడండి, మన ఇంట్లోనే ఎవరైనా చాలా కోపం ఉన్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ కోపం వాళ్ళకొచ్చింది అంటే ఇంక అందరూ కామ్ అయితే ఓకే. కానీ అందులో ఒక్కళ్ళు మాట్లాడినా సరే అది ఎక్కడికెళ్తుందో కూడా అర్థం అవ్వదు.
అవును. అవును. ఎక్కడో మొదలై ఎక్కడికో వెళ్ళిపోతుంది అది.
వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ కోపానికున్న లక్షణమే అది.
హ్మ్.
అంతవరకు తీసుకురాకూడదనుకుంటే మిగతా ఇంట్లో అందరూ అంటే వీళ్ళకి కూడా అలాంటి కోపం లేకపోతే అందరూ కామ్‌గా ఉండిపోతారు.
కామ్‌గా. అవును.
ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటే వాళ్ళు బానే మాట్లాడతారు.
హ్మ్.
కానీ ఆ పీక్ మూమెంట్ ఏదైతే ఉందో అది దాటలేకపోతున్నారు ఎందుకు అంటే ప్రతి క్షణం ఆ కోపంతో రగిలిపోతున్నారు కాబట్టి.
అవును. ఎక్కువ తక్కువ అనే భావన, మీరన్నట్టుగా అహంకారము.
భావన.
ఇప్పుడు చాలా మంది మీరు అహంకారం అన్నారు కాబట్టి నాకు ఒకటి గుర్తొచ్చిందమ్మా. చాలా కుటుంబాల్లో మనం చూస్తున్నాము, మగవాళ్ళది డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆడవాళ్ళు అంతే సమంగా కష్టపడి చేసినా, ఎన్ని రకాలుగా మన కుటుంబాన్ని చూసుకున్నా, అంతటా అని చెప్పలేం కానీ కొన్ని దగ్గరలా నేను చెప్పిందే నువ్వు వినాలి, ఎందుకు వినవు అనేటట్టుగా. పోనీ వాళ్ళు చెప్పింది వీళ్ళు కరెక్ట్‌గా విని ఆచరించినా కూడా ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా ప్రతి దాంట్లో తప్పు వెతికి ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటప్పుడు అసలు ఏం చేయాల్సి ఉంటుందంటారమ్మా? ఎంత ఓపికగా ఉన్నా ఫలితం లేదే, అసలు నేనేం చెయ్యాలి అనే తోచని స్థితిలో ఉంటారు. ఏం చేస్తే బావుంటుంది?
అదే. అదెందుకు అదేంటి అంటే అసలు నిజంగా చెప్తే స్త్రీ అన్నది తల్లి స్వరూపం. పురుషుడుని పెళ్లిలో కూడా చెప్తారు ఏడో బిడ్డ కింద స్వీకరించమని.
ఓహ్!
అప్పుడు మీ కొడుకు మీతో ఉన్నాడు. వాడు మాట వినట్లేదనుకోండి.
హ్మ్.
మిమ్మల్ని ఇలా ఎందుకంటే కొడుకులకు చూస్తారు కొడుకులు, కూతుళ్ళు. నేను చెప్పిందే నువ్వు విను అంటారు.
హ్మ్.
విను అంటే మనం ఏం చేస్తాం కాసేపు వింటాం. ఆ తర్వాత మనిద్దరం కూర్చుని మాట్లాడుకున్నాం అనుకోండి, సమస్యకి పరిష్కారం దొరికేస్తుంది.
హ్మ్. పరిష్కారం.
అప్పుడింకా ఇవన్నీ రావు.
హ్మ్.
అంటే అది పెరిగిపోవడానికి కారణం ఏమిటి అంటే ఫ్రీగా వాళ్ళు కూర్చుని ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోకపోవడమే ఇప్పుడున్న సమాజంలో.
హ్మ్.
ఎందుకు మాట్లాడుకోరు అంటే ఆ గొడవ అక్కడికి అయిపోయిందా?
హ్మ్.
అయిపోయిన తర్వాత మళ్ళీ నవ్వుతూ మాట్లాడుకున్నామంటే ఇద్దరం కలిసి ఏంటి అక్కడ గడిపేస్తున్నారు.
అవును.
ఆ గడిపేయడం వల్ల ఏమవుతుంది, గుండెల్లో ఉన్న బాధ పోవటం లే.
పోవట్లేదు.
ఇద్దరు గుండెల్లోనూ సేమ్ బాధుంది.
ఉంటుంది. అవును.
బాధ పోకపోవడం వల్ల మళ్ళీ సిట్యుయేషన్ వచ్చేసరికి దెబ్బలాడేసుకుంటున్నారు.
అంతే. అంతే అమ్మా.
ఆహ్, మళ్ళీ కొంతసేపు అయ్యేసరికి అలా కలిసి ఉండేవాళ్ళు కొంతమందయితే, కొంతమంది కలిసి ఉండట్లేదు అంతే తేడా.
హ్మ్. అవును.
కానీ ఒకే ఇంట్లో ఉన్న వీళ్ళు కలిసి ఉండనట్టే లెక్క.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఆ సిట్యుయేషన్ మన లైఫ్‌లోకొచ్చింది అంటే, ఇప్పుడు సపోజ్ చూడండి ఒక ఒక విషయం మీద మీరు ఎవరో ఇద్దరు కొట్టుకున్నారు.
హ్మ్.
ఒ ఒక భార్య భర్త.
అవును. హ్మ్.
ఇప్పుడు చెప్పిన మీరు డామినేషనే.
హ్మ్.
ఆ డామినేషన్ అనే విషయం మీద కొట్టుకున్నప్పుడు, ఆ తర్వాత కొంచెం సేపు పోయిన తర్వాత వాళ్ళు వీళ్ళు కూర్చొని మాట్లాడుకుని, నేను ఇందుకు చేశాను అని కనుక ఆవిడ చెప్పగలిగారనుకోండి వారికి, అప్పుడేమవుతుంది, అ- అతను కూడా అర్థం చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ అదే సిట్యుయేషన్ వచ్చినా మొన్న అది అయ్యింది కదా!
హ్మ్.
కాబట్టి ఇదేమో అని ఆలోచించే స్థితి లి- ఆలోచించే స్థితొస్తుంది.
ఇదే. ప్రతిదీ దీనికి లింక్ చేసుకుంటారు.
ఎప్పుడైతే మీరిద్దరూ మాట్లాడుకోవటం లేదో, ఇప్పుడు నవ్వుతూ ఉన్నాం కదా అని వదిలేస్తున్నారు.
హ్మ్.
కానీ అది క్యారీ ఫార్వర్డ్ అయిపోతుంది లైఫ్ అంతా.
అది. హ్మ్.
అప్పుడేమవుతోంది, ఒకే వ- వ- విడిపోయిన వాళ్ళని చూసి అయ్యో రెండు రోజుల్లో విడిపోయారని అనుకోక్కర్లే.
హ్మ్.
కలిసున్న వాళ్ళు కూడా ఇంట్లో విడిపోయే ఉంటున్నారు.
అవును. అవును.
అంటే ఆ సిట్యుయేషన్‌లో కలిసి ఉంటున్నారు. మళ్ళీ తర్వాత అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఎందుకు అంటే గుండెల్లో బాధ పోవటం లేదు కదా!
హ్మ్.
కాబట్టి చెయ్యాల్సిన పనేమీ లేదు. చక్కగా ఏ గొడవైనా సరే, ఆ గొడవ గురించి మళ్ళీ కొంచెం సేపు పోయిన తర్వాత ఇద్దరూ ప్రశాంతంగా ఉన్నప్పుడు మాట్లాడుకుని, ఎవరిది తప్పైతే ఏం తప్పు లేదు కదా!
అవును.
మనిద్దరం భార్యాభర్తలమే. ఇద్దరిలో ఎవరిది తప్పైనా ఏమైపోదు. మన డిగ్రీ ఏం పోదు.
అంతే కదా! పోదు. <chuckles>
కాబట్టి హ్యాపీగా ఉండాలి అంటే మాత్రం కూర్చుని ప్రశాంతంగా మాట్లాడుకోవాలి.
అవును.
ఆ సిట్యుయేషన్ అయిపోయింది కదా అని వదిలేయకుండా, ఆ సిట్యుయేషన్ గురించి ఇద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకొని, ఎవరిది తప్పైతే వాళ్ళు అర్థం చేసుకొని, మళ్ళీ నెక్స్ట్ టైమ్ అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అమ్మ నిజంగా మీరు చెప్పిన దాన్ని బట్టి ఇది వాస్తవం. కూర్చొని మాట్లాడుకోవాలి. దాన్ని అక్కడికి సార్ట్ ఔట్ చేసుకోవాలి.
హ్మ్.
కానీ ఈ మధ్య కాలంలో ఈ మంత్రం చేసుకుంటే మీకు ఈ సమస్య తీరిపోతుంది. లేకపోతే ఈ రెమెడీ చేసుకుంటే ఇది తీరిపోతుంది. మొగుడు పెళ్ళాలు కొట్టుకుంటున్నారా? మీరు గనక ఇది చేస్తే అది క్లియర్ అయిపోతుంది. ఎలా క్లియర్ అవుతుందమ్మా? ఇది నమ్మొచ్చంటారా? ఎంతవరకు నమ్మొచ్చసల?
క్లియర్ అవుతుంది అంటే తప్పకుండా మంత్రం ఎవరైతే చేస్తారో ఇక్కడ ఇది గూడా మంత్రం ఎవరైతే చేస్తారో వాళ్ళలో మార్పొస్తది.
హ్మ్.
మనలో ఎప్పుడైతే మార్పొచ్చిందో వాళ్ళేం చేసినా మనం వెళ్ళి మళ్ళీ సేమ్ ఇదే చేస్తాం గదా!
<giggles>
చేయడం వల్ల ఏమవు- అంటే ఇప్పుడు అహంకారం పోయి సాఫ్ట్‌నెస్ ఎప్పుడైతే వచ్చిందో, పోన్లే మన వాళ్ళే కదా తిట్టారని వదిలేసినా గూడా ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది కదా!
హ్మ్. హ్మ్.
ఇక్కడ అలా అది అవుతుంది. కానీ అదెప్పుడు అంటే పూర్తిగా ఆ మంత్రదేవతకి మనం సరెండర్ అయినప్పుడు.
ఆ!
అంతేకానీ ఆ మంత్రం చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఫాస్ట్‌గా ఏదో చేసేసి అవ్వలేదు, అవ్వింది అలా చెప్పకూడదు.
ఆ! అవ్వడం కోసమని. హ్మ్.
మనం పూర్తిగా ఆ మంత్రదేవత మీదే ప్రాణం పెట్టి, ఆ మంత్రదేవతను నమ్మి భక్తిగా ఇంకా నువ్వు తప్ప నాకు దిక్కు లేదు అన్నట్టు కనుక చేయగలిగితే ఆహ్, తప్పకుండా అవుతుంది.
హ్మ్. ఆ!
దానికి తోడు అన్నిటికంటే ఫస్ట్ నమ్మకం ఉండాలి.
అవుతుంది. అది అదంతా పక్కన పెడితే అంతా నువ్వు చూసుకుంటావమ్మా అనే నమ్మకం ఉండాలి.
అవ్- అని నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతో చేస్తే డెఫినిట్‌గా అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ అటు అది ఉండదు.
అవును.
ఇటు ఇది ఉండదు అంటే అది అవ్వలేదని మళ్ళీ చెప్పకూడదు.
హ్మ్. అంటే ఇది ఆహ్, రెండు పడవల్లో ప్రయాణంలాగా ఉంటుందంట.
ప్రయాణమే ఉంటుంది. ఏంటంటే ఇటు నేను వీళ్ళతోనూ దెబ్బలాడుతూ ఉంటాను.
అంతే.
అటు మంత్రము చేస్తానంటే కుదరదు.
<chuckles> అవును. అవును. అమ్మ ఇప్పుడు మంత్రం అన్నారు. ఫలితం ఉంటుంది అన్నారు. కానీ ఆడవాళ్ళే ఎక్కువగా అంటే కొంచెం ఎమోషనల్‌గా వీక్ ఉంటారు గాబట్టి, ఏ ప్రయత్నం చేసినా వాళ్ళే చేయాలని ఎక్కువగా ఈ ఆసక్తి చూపుతూ ఉంటారు. కానీ ఈ ఆడవాళ్ళు అన్ని మంత్రాలు చేయడానికి వీల్లేదు అని చెప్పి మళ్ళీ ఇదొక సమస్య మన ముందుకు వస్తూ ఉంటుంది. నిజంగా ఇది వాస్తవం అంటారా? ఆడవాళ్ళు అన్ని చేయడానికి పనికిరాదంటారా?
స్త్రీ అన్ని మంత్రాలు చేయొచ్చు. పనికిరానిదేమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మే స్త్రీ స్వరూపం. తల్లి అన్నీ చేయొచ్చు. స్త్రీ చెయ్యాలి అనడానికి కారణం ఏమిటి అంటే జనరల్‌గా కూడా ఆవిడ ఎంత చేస్తుందో ఆవిడది వాయుతత్వం.
హ్మ్.
అంటే స్త్రీది వాయుతత్వం.
వాయుతత్వం.
అందుకే మీరు చూస్తే ఆహ్, ఆడవాళ్ళ నోట్లో నువ్వు గింజ కూడా నాగ నాందు అని చెప్తారు.
హ్మ్. ఆ!
అంటే ఈవిడకొకటి చెప్తే బీబీసీలో వేయించినట్టే అని. అంటే అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది.
<chuckles> తెలిసిపోతుంది.
ఆహ్, వాయుతత్వం అవ్వడం వల్ల అది స్ప్రెడ్డింగ్ ఎనర్జీ అనమాట.
ఓహ్!
ఎప్పుడైతే స్ప్రెడ్డింగ్ ఎనర్జీయో స్త్రీది తొందరగా ఇంట్లో ఇప్పుడు ఆవిడకివ్వడం ఒకటే తెలుసు.
అవును.
అమ్మకేంటి పిల్లలకి ఇవ్వడమే కదా తెలుసు.
అంతే.
అప్పుడు ఈవిడ ఏం చేసినా సరే ఇంట్లో ఉన్న అందరికీ ఏమవుతుంది? స్ప్రెడ్ అవుతది.
స్ప్రెడ్ అవుతుంది.
ఆ ప్రేమతత్వం వల్ల.
హ్మ్.
అందుకని స్త్రీని చేయమంటారు.
ఓహ్! ఓకే. ఓకే.
ఆవిడకివ్వడం ఒకటే తెలుసు కాబట్టి, చక్కగా ఈవిడ చేసిన శక్తి ఇంట్లో ఉన్న అందరి పైన పనిచేస్తుంది కాబట్టి, అందరూ సుఖంగా, హ్యాపీగా ఉంటారని చెప్పేసి స్త్రీని చేయమంటారు.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఏంటి అంటే ఎమోషన్స్. ఎప్పుడు స్త్రీలో ఎక్కువ. వాయుతత్వంతో పాటు. అందుకనే ఆవిడ ఫాస్ట్‌గా అందరికీ చెప్పేయాలని ట్రై చేస్తారు. ఇక్కడ ఏమవుతుంది అంటే ఎమోషన్ కంటే రియలైజేషన్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఈడ అమ్మ అంటే కూడా నాలుగు స్టేజ్‌లుంటాయి.
ఆ!
ఫస్ట్ స్టేజ్‌లో అమ్మ ఎలా ఉంటుంది అంటే స్వార్థంగా ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే నా పిల్లలే, అన్నీ నా పిల్లలకే కావాలి. ఆ టైప్‌లో ఉంటారు.
ఉంటుంది.
కానీ కొంచెం మెచ్యూరిటీ వచ్చిన తర్వాత ఆ తల్లి ఏమవుతుంది? ఆ! వీళ్ళు కూడా మన పిల్లలే కదా!
అందరూ మన పిల్లలే.
అని చెప్పేసి పెట్టడానికి ట్రై చేస్తారు.
ఆ! అవును.
ఆ తర్వాత కొన్ని రోజులొచ్చేసరికి ఏమవుతుంది?
హ్మ్.
అంతా ఒక్కటే.
అంతే.
ఆ తర్వాత వచ్చేసరికి ఇప్పుడు నీ పిల్ల, ఇంకో పిల్ల వచ్చింది.
హ్మ్.
ఇద్దరు ఇద్దరిలో ఎవరు తప్పు చేశారో మీకు క్లియర్‌గా తెలిసిపోయింది.
తెలీదు.
మన పిల్లే.
అవును.
చేసిందని తెలిసినా సరే, అక్కడ వాళ్ళ అమ్మో, నాన్నో లేకపోతే రియాక్షన్ వేరేలా ఉంటుంది.
<chuckles>
వాళ్ళ అమ్మో, నాన్నో ఉంటే రియాక్షన్ వేరేలా ఉంటుంది.
అవును.
అది పోవడాన్నే రియలైజేషన్ అంటారు. ఏంటంటే అది నా కూతురు తప్పు చేసినా సరే, ఇంకో కూతురు తప్పు చేసినా సరే, మనం నిజంగా ఎవరు తప్పు చేశారో అది చెప్పగలిగే స్థితి ఏదైతే ఉందో అదే నిజమైన తల్లితనం.
హ్మ్. హ్మ్.
అది కనుక వచ్చింది అంటే ఆ తల్లి వల్ల ఆ ఇంటికే కాదు, ఆ ప్రపంచానికే మంచిది.
హ్మ్.
అలాంటి తల్లులు కనుక వచ్చారు అంటే ఎందుకంటే పూర్వం భారతదేశంలో అలాంటి తల్లులే ఉండేవారు అందరూ.
ఉండేవి. అవును.
అలాంటి తల్లులు ఇప్పుడు కూడా మళ్ళీ వస్తే కనుక ఏమవుతుంది అంటే దేశ పరిస్థితే మారిపోతుంది.
హ్మ్. అవునమ్మా.
ఆ భారతమాత చాలా హ్యాపీగా ఉంటుంది. మన భూమాత కూడా ఆనందంగా ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి అందరూ తల్లులవ్వాలి అంటే మంత్ర సాధన మార్గం.
హ్మ్.
అమ్మ, ఓంకారం చాలా ప్రాధాన్యత ఉంది ఓంకారానికి మన సనాతన ధర్మంలో. అయితే ఏంటి అసలు ప్రణవనాదం అని అంటూ ఉంటారు ఈ ఓంకారాన్ని, దాని విశిష్టత గురించి తెలియజేయండి.
ఓంకారం అంటే ఏంటి అంటే ఓం అనేది శివాశక్తుల యొక్క స్వరూపం. కాబట్టి ఆ ఒక్క ఓంకారాన్ని కనుక జపిస్తే శివాశక్తి యొక్క తత్వం మన లోపలికి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా ఏంటి అంటే శివుడు అంటే ఎక్కడున్నాడు? మనం మనం స్త్రీ గురించి చెప్పుకున్నప్పుడే అనుకున్నాం, ఆత్మభవుడే శివుడు, నా లోపల ఉన్న ఆత్మభవుడే శివుడు.
అవును. హ్మ్.
కానీ ఆత్మే శివుడు అని అందరూ చెప్పడం వరకు ఓకే, కానీ నిజంగా మన ఆత్మని మనం శివుడి కింద భావించగలుగుతున్నామా?
హ్మ్. లేదు.
అంటే సడన్గా ఎప్పుడో తత్వం చెప్పినప్పుడు ఓకే ఏమో కానీ రోజంతా భావించగలిగే స్థితి ఏదైతే ఉందో అది రావాలి అంటే ప్రకృతి మొత్తం తల్లి స్వరూపం అని తెలియాలి.
హ్మ్.
ఆ పార్వతి యొక్క శక్తి.
అవును.
అప్పుడు మిమ్మల్ని నేను పార్వతిలా ఎప్పుడైతే చూస్తానో అప్పుడు అందరూ అమ్మలే కదా. ఆ చూసే స్థితి వస్తేనే ఈ లోపలున్న శివుణ్ణి నేను చూసుకోగలుగుతాను.
హ్మ్.
అంతేకాని హా ఈవిడ పలానా పార్వతీదేవులా ఎలా ఉంటుందిలే ఇలాంటి డిఫరెన్షియేషన్స్ ఏమి ఉండకూడదు.
హ్మ్. ఆ!
ఒకసారి మనం ఫిక్స్ అయ్యాము అంటే మీరు పార్వతి అంతే.
పార్వతి. ఓకే.
ఎప్పుడైతే అది చూడగలిగామో, అలా అని అక్కడ పురుషుడు ఇక్కడ స్త్రీ ఇలా ఏంలే, మొత్తం అందరూ పార్వతీదేవే. నా కళ్ళకి ఏది కనిపిస్తోందో అది పార్వతి. ఆ తల్లిని కనుక మనం ఎప్పుడు చూడగలిగామో ఈ ఆత్మశక్తి అన్నది పెరుగుతుంది.
హ్మ్.
ఆ పెరగడం అన్నది ఏది అంటే ఓంకారం ద్వారా వస్తుంది. కాకపోతే జనరల్గా ఏంటి అంటే ఓంకారాన్ని అందరినీ చెయ్యొద్దు అని చెప్పడానికి రీజన్ ఏమిటి అంటే ఎంత శివుడు శక్తి అని అంతా చూడగలిగిన స్థితి ఎప్పుడైతే వచ్చిందో పూర్తి వైరాగ్యం వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
ఆ వైరాగ్యం ఎప్పుడైతే వచ్చిందో గృహస్థాశ్రమంలో కొన్నిసార్లు పనికిరాదు.
ఓహ్! ఆహాహా!
అంటే అందరిది కూడా స ఇదంతా ఉంటుంది కాబట్టి జనరల్గా చెయ్యొద్దు అనడానికి.
ఆ! ఓకే. ఓకే.
కానీ ఏంటి అంటే ఫైనల్ అదే కాబట్టి అది నెక్స్ట్ మినిట్ ఏమి వచ్చేయదు.
ఆ!
కాబట్టి చేస్తూ అంటే ఎంత సాధన చేస్తే అంత బాగా వస్తుంది కాబట్టి చేస్తూ ఉండడమే.
హ్మ్.
ఆ చేయడం ద్వారా ఎప్పుడు మనం రీచ్ అవ్వగలిగాము, ఎందుకంటే అది కూడా ఒక అదృష్టమే కదా.
హ్మ్.